మీ మంచి పేరుతో గెలిచారు. ఈ 5 సంవత్సరాలు మంచి పేరే కంటిన్యూ అయ్యేటట్టుగా చూస్తారని నేను భావిస్తున్నా. మీరు మాట ఇవ్వవలసిందిగా కూడా నేను కోరుతున్నా. రెండోది, మీరు రేపు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లను గెలిపించగలిగే సత్తా ఉంది మీకు. ఎందుకంటే మీరు గెలిచిండ్రంటే మామూలు మనుషులు కారు మీరు. కనుక మీకు సర్వశక్తులు ఉన్నాయి కనుక ఎంపీటీసీ, జడ్పీటీసీలను గెలిపించి మీకు ఫండ్స్ కావాలంటే వాళ్ళే ఇవ్వాలి కనుక మండల్ నుంచి ఫండ్స్ రావాలి, జిల్లా పరిషత్ నుంచి ఫండ్స్ రావాలి, రాష్ట్రం నుంచి ఎట్లా వస్తుంది, మన శ్రీధర్ బండ గారు మనకు ఉన్నారు కనుక. కానీ అవి రెండు గెలిస్తేనే మీకు మీ అభివృద్ధి, మీరు ఏ ఏ ఊర్లో, ఏ ఏ గల్లీలో ఏ ఏ మాట ఇచ్చారో అవన్నీ కంప్లీట్ కావాలంటే అంత పెద్ద డబ్బులు కావాలి కనుక అవన్నీ కూడా మీరు ప్రణాళికలు చేసి అవన్నీ మీరు మాట ఇచ్చింది కూడా మీరు ఊర్లో నిలబెట్టుకుంటారని, నిలబెట్టుకోవాలని, అందుకు మేము అందరం ఉంటామని, ముఖ్యంగా మన మంత్రి గారు కూడా మీతో ఉంటారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి, మన సిద్ధాంతం ఈ రోజు మీకు అందరికి కూడా మన కాంగ్రెస్ వాళ్ళ కండువ కప్పుకున్నాం. ఈ రోజు 1885లో ఈ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. 140